ఇరాన్-ఇజ్రాయెల్ కాల్పుల విరమణపై డొనాల్డ్ ట్రంప్ కీలక ప్రకటన చేశారు. తెల్లవారుజామున ఈ విషయాన్ని ట్రంప్ ప్రకటించారు. కాల్పుల విరమణపై ఇంతవరకు ఇరాన్, ఇజ్రాయెల్ ఎలాంటి ప్రకటన చేయలేదు. ట్రంప్ ప్రకటన తర్వాత కూడా కాల్పులు జరిపాయి. ఇక ఇరాన్-ఇజ్రాయెల్ war 12వ రోజుకు చేరుకుంది. ఇరాన్-ఇజ్రాయెల్ కాల్పుల విరమణపై డొనాల్డ్ ట్రంప్ కీలక ప్రకటన చేశారు. తెల్లవారుజామున ఈ విషయాన్ని ట్రంప్ ప్రకటించారు. కాల్పుల విరమణపై ఇంతవరకు అటు ఇరాన్ కానీ ఇజ్రాయెల్ ఎలాంటి ప్రకటన చేయలేదు. ట్రంప్ ప్రకటన తర్వాత కూడా కాల్పులు జరిగాయి. దీనిపై పూర్తి డీటెయిల్స్ మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ అందిస్తారు. కళ, ట్రంప్ ప్రకటన తర్వాత congratulations world, it's the time for peace అని చెప్పారు. అంటే యుద్ధం ముగిసినట్టు మాట్లాడారు. మరోపక్క ఇరాన్-ఇజ్రాయెల్ వారు కొనసాగుతున్నట్టు తెలుస్తుంది. కాల్పులు జరుగుతున్నాయి. 12వ రోజుకి చేరుకుంది ఈ రోజుతో. సో ఎలా చూడాలి?
చందు, దాదాపు మనకు ఇరాన్ ఇజ్రాయెల్కి సంబంధించినటువంటి వార్ పరిస్థితులు మాత్రం 12వ రోజుకు చేరుకుంది. ఒకవైపు యుద్ధ మేఘాలు కమ్ముకుంటుంటే మరొక వైపు భారత ప్రభుత్వం అక్కడ ఉండేటటువంటి భారతీయులను చాలామందికి ఇప్పటి వరకు కూడా 2294 మంది భారతీయులను 10 విమానాల్లో, ప్రత్యేక విమానాల్లో ఇండియాకు రప్పించింది. అయితే మరొక వైపు అర్ధరాత్రి మాత్రం చాలా కీలకమైనటువంటి ఘట్టాలు చోటు చేసుకున్నది. అంటే తెల్లవారుజామున 3:30 గంటల సమయంలో డొనాల్డ్ ట్రంప్ ఒక కీలక ప్రకటన చేశారు. అంటే సీజ్ ఫైర్, ఇరాన్ ఇజ్రాయెల్కి మధ్య కాల్పుల విరమణ జరిగింది అంటూ కూడా ఒక కీలక ప్రకటన చేశారు. కానీ అటు ఇరాన్ కానీ ఇజ్రాయెల్ కానీ ఎక్కడా కూడా ఈ కాల్పుల విరమణకు అధికారికంగా ఇరు దేశాలు కూడా ఎక్కడ ప్రకటించలేదు. ఇది మొదటి పరిణామం. మరొక వైపు ఏదైతే అమెరికాకు సంబంధించినటువంటి ఖతార్లో ఉన్నటువంటి అమెరికా స్థావరాలపై ఇరాన్ దాడి చేసిన కొద్దిసేపటికే డొనాల్డ్ ట్రంప్ ఈ కీలకమైనటువంటి ప్రకటన చేశారు. అంటే అటు మనకు ఇండియా పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఏదైతే కాల్పులు జరుగుతున్నటువంటి సమయంలో మధ్యవర్తిత్వంగా వచ్చేసేసి అటు కాల్పుల విరమణ జరిగింది అంటూ కూడా ముందుగానే ఒక సెన్సేషనల్ న్యూస్ అందించినటువంటి డొనాల్డ్ ట్రంప్ మరొకసారి అదే విధంగా ఇక్కడ ఒక కీలక ప్రకటన చేశారు. కానీ ఇక్కడ ఇరు దేశాలు కూడా ఎక్కడా కూడా కాల్పుల విరమణకు కూడా అసలు ప్రకటించలేదు. ఆ తర్వాత ఏదైతే డొనాల్డ్ ట్రంప్ చేసిన ప్రకటన తర్వాత కూడా ఇరాన్ ఇజ్రాయెల్కి సంబంధించినటువంటి కొన్ని ప్రాంతాలపై దాడి చేసినట్లు కూడా ఇజ్రాయెల్కి సంబంధించినటువంటి కొన్ని స్థావరాలపై కూడా ఐడిఎఫ్కి సంబంధించినటువంటి ఇంటెలిజెన్స్ బ్యూరో కూడా ప్రకటించింది. అయితే ఇరాన్ ఒక ప్రకటన చేసింది. ఏదైతే ట్రంప్ ప్రకటించినటువంటి దానికి ఎక్కడా కూడా స్పందించకుండా మొదట ఇజ్రాయెల్ కాల్పుల విరమణ చేస్తే మేము కూడా కాల్పుల విరమణ చేస్తాము, అంతవరకు మా ఫైర్ అనేది మాదేదైతే కాల్పులు అయితే మాత్రం ఖచ్చితంగా ఉంటుంది అంటూ కూడా ప్రకటన మరొక వైపు ప్రకటన చేస్తూ, మరి ఇక్కడ ఏదైతే ఇజ్రాయెల్కి సంబంధించింది అనుకోవచ్చు, అమెరికాకి సంబంధించినటువంటి కొన్ని కీలకమైనటువంటి ప్రాంతాల్లో కూడా ఇజ్రాయెల్కి సంబంధించిన ఎక్కువగా ప్రాంతాల్లో ఇక్కడ ఇరాన్ కాల్పుల విరమణకు సంబంధించినటువంటిది అంటే కాల్పులకు సంబంధించినది ఫైర్ జరుగుతూనే ఉంది. కొన్ని బాలిస్టిక్ అంటే ఏదైతే మిసైల్స్ని కూడా ప్రయోగించింది. దాదాపు రాత్రంతా కూడా హోరాహోరీగా అటు ఖతార్ కానీ మనకు కువైట్ కానీ బహ్రీన్ అనే కీలకమైనటువంటి ప్రాంతాల్లో ఇరాన్ దాడులు చేసింది. ముఖ్యంగా ఇక్కడ చందు ఏదైతే మనకి ఖతార్ కానీ కువైట్ కానీ బహ్రెయిన్ ఈ మూడు ప్రాంతాల్లో తెలుగు వాళ్ళు అంటే భారతీయులు ఎక్కువగా ఉండేటటువంటి కొన్ని లక్షల మంది భారతీయులు అక్కడ పనులు చేస్తున్నారు. ఉపాధి కొరకు వెళ్ళినటువంటి వాళ్ళు అనుకోవచ్చు, తర్వాత చాలా ఫ్యామిలీస్ కొన్ని సంవత్సరాలుగా అక్కడ సెటిల్ అయినటువంటి వాళ్ళు కూడా అక్కడ ఉన్నారు. ఒక్కసారిగా ఏదైతే ఇరాన్ చేసినటువంటి ఖతార్ అంటే అమెరికా స్థావరాలపై ఏదైతే రాత్రి చేసినటువంటి దాడితో ఒక్కసారిగా భారతీయులు అంటే వారి కుటుంబాలంతా కూడా ఇక్కడ ఇండియాలో ఉండడము, మా వాళ్ళు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారు అన్నటువంటి భయంతో మాత్రం రాత్రంతా గడిపారు. దీనితో అక్కడ ఉండేటటువంటి వాళ్ళు ఎప్పటికప్పుడు కూడా సమాచారం అందుతూనే ఉంది. కానీ అక్కడ ఏదైతే మనకు అంటే గత రాత్రి జరిగినటువంటి ఏదైతే దాడి అనుకోవచ్చు, అమెరికా ఇరాన్పై చేసినటువంటి దాడితో దీనికి ఖచ్చితంగా ఇరాన్ దాడి చేస్తుందన్నటువంటి ఇజ్రాయెల్ ఏదైతే ఇంటెలిజెన్స్ బ్యూరో అందించినటువంటి సమాచారం మేరకు ముందస్తుగానే అలర్ట్ కావడంతో అమెరికాకు ఏదైతే అమెరికా అనుకోవచ్చు, అమెరికా కొన్ని ప్రాంతాల్లో కూడా కీలకమైనటువంటి ప్రాంతాల్లో కూడా అలర్ట్ కావడము, తర్వాత ముఖ్యమైనటువంటి ప్లేసుల్లో కూడా ముందస్తుగా సమాచారం రావడంతో ఎక్కడా కూడా రాత్రి జరిగినటువంటి దాడుల్లో ఎక్కడ అంటే ఎక్కడ మరణించినట్లు కానీ ఎక్కడ కూడా ఆస్తి నష్టం కొంతవరకు జరిగింది, కానీ ఎక్కువగా మాత్రం ప్రమాదం జరగలేదని మాత్రం చెప్పవచ్చు చందు.
దీనికి ఒక ఎండ్ కార్డ్ ఎప్పుడు పడే అవకాశం ఉంది కదా? ఎందుకంటే ట్రంప్ వ్యాఖ్యల్ని చూస్తే 2 వారాల్లో దీనికి సంబంధించి నిర్ణయం తీసుకుంటామని 4 రోజులు గడవక ముందే దాడులు చేయడం, మరోవైపు నయానో భయానో ఇరాన్ని కట్టడి చేసే ప్రయత్నం చేయడం, అక్కడ ఉన్నటువంటి మత గురువు మారాలి అంటూ ఒక రకంగా వ్యాఖ్యలు చేయడం, వారిద్దరికి పొసగడం లేదా? ఇది ఎక్కడి వరకు దారితీసే అవకాశం ఉంది?
చందు, దాదాపు ఏదైతే మనకు ఇరాన్కి సంబంధించినది ఇజ్రాయెల్కి సంబంధించినటువంటి పొలిటికల్ ఇక్కడ మనం ఒకటి చూసామంటే మనం రెండు విషయాలు ముఖ్యంగా చెప్పాలి. ఏదైతే ట్రంప్ దాడి చేసిందో, ఇరాన్ స్థావరాలపై దాడి చేసిందో, ఇక్కడ అంటే అసలు ట్రంప్ ఈ విధంగా అంటే ఇరాన్ ఈ విధంగా దాడి చేస్తుందని అమెరికా ఊహించలేదు. కానీ దాన్ని ఖచ్చితంగా మేము అంటే మా చివరి రక్తబొట్టు వరకు కూడా పోరాడుతామన్నటువంటి ఇరాన్ అధ్యక్షుడు ఏదైతే ప్రకటించాడో దానికి అనుగుణంగానే ఖచ్చితంగా దీనికి అంటే ఏదైతే దాడి చేశారో దానికి ఖచ్చితంగా ఎదురు దాడి ఉంటుందన్నటువంటి ఒక కీలక ప్రకటన చేశారు. ఆ తర్వాత ఏదైతే మనకు ఇరాన్కి సంబంధించినటువంటి విదేశాంగ మంత్రి అబ్బాస్ అరబ్బీ ఇక్కడ మనకు రష్యా అధ్యక్షుడు పుతిన్కి సంబంధించినటువంటిది ఒక లేఖ పంపించారు. అంటే ఇక్కడ మనకి ఇరాన్ అధ్యక్షుడు ఇరాన్కి సంబంధించినటువంటి ఏదైతే ఖమేనికి సంబంధించినటువంటి ఒక కీలక లేఖ అబ్బాసి ద్వారా రష్యాకు సంబంధించినటువంటి పుతిన్కి ఒక లేఖ పంపించడం జరిగింది. ఆ లేఖలో కొన్ని అంశాలు అంటే చాలా కీలకమైనటువంటి అంశాలు కూడా ఉన్నట్లు కూడా సమాచారం అందుతుంది. దీనికి అంటే రష్యాని సహాయం చేయాలి అంటూ కూడా ఇరాన్ కోరడం అన్నది ఇక్కడ ఒక చాలా కీలకమైనటువంటి పాయింట్. అంటే రష్యా ఇక్కడ ఇరాన్కి సహాయం చేస్తే ఏ విధంగా మూడో ప్రపంచ యుద్ధానికి దారి తీస్తుంది అన్నటువంటిది కొన్ని విదేశాలకు సంబంధించినటువంటి ప్రతినిధులు కూడా అటు అమెరికాకు కొంత సపోర్ట్ చేయడము, మరికొన్ని ఇరాన్కి సపోర్ట్ చేయడం అన్నటువంటిది నిన్న అంటే దాదాపు ఒక 24 గంటల నుంచి జరుగుతున్నటువంటి పరిణామాలంతా కూడా ఎప్పటికప్పుడు కూడా అబ్జర్వ్ చేస్తుంది అమెరికా. రాత్రి ఏదైతే ఇరాన్ చేసినటువంటి దాడితో ఒక్కసారిగా కూడా షాక్ అయిందని చెప్పవచ్చు. దీనికి అనుగుణంగానే వెంటనే కాల్పుల విరమణ, సీజ్ ఫైర్ అన్నది ప్రకటించింది. అది కేవలం డొనాల్డ్ ట్రంప్ ప్రకటించినది మాట మాత్రమే, కానీ ఎక్కడా కూడా ఇరాన్ కానీ ఇజ్రాయెల్ కానీ ఎక్కడా కూడా అధికారికంగా ప్రకటించలేదు.
Right
కానీ డొనాల్డ్ ట్రంప్ ప్రకటన తర్వాత కూడా ఇరాన్ మరి ఖచ్చితంగా ఇది అంటే కాల్పులు జరుపుతూనే ఉంది. ఇది ఎంతవరకు దారి తీస్తుంది అన్నది మాత్రము మనం ఇంకా వేచి చూడాలి. చందు.
రైట్ కదా, thank you for.